ఫోన్ చేసి, అమ్మ రేపు మేడం వస్తుందంట, రేపు నీ బిడ్డ సీట్ ఏం పక్క అమ్మ, పక్క కానీ ఏందో అడగాలమ్మా అని. అని ఏం అడగను అది ఏమి అని నేనంటే, లేదమ్మా ఇట్లా వేరే వాళ్ళు అడిగిండారు, ఇట్లా అడిగింటే మరి 10,000 డబ్బులు ఇస్తావా లేకుంటే వస్తావా అని అన్నా. కాదన్నా 10,000 డబ్బులు అయితే లేదన్నా, నేను లేకుందే కదా, నేనేం ఉన్నట్లేదేం కాదు, ఉన్నట్లంటే సర్లేనా ఇత్తు మనకి డబ్బులంతా అంత ఇంత ఇస్తానా, ఏమని అట్లా మాడతాను, ఎవరు అడిగిండారు వాళ్ళు ఎవరు డైరెక్ట్ నన్ను అడగమని చెప్తా కొడతాను అంటే ఆ మాట అన్నాను. అంటే ఎంత పెద్ద మాట ఏంటికిలే అమ్మా అని, ఉండేది అంతే చూడనా సిచ్యువేషన్, డబ్బులు అంటే అంత ఇంత ఇస్తాము మేము, అట్లా ఒకరికి వాళ్ళు అడిగినారు వీళ్ళు అడిగినారు అని వచ్చేకుండేది, మేము లంజలు కాదు. ఏమో తీ అన్నగా ఆదరిస్తాడని నేను ఇట్లా నంబర్ తీసుకంటే నువ్వు ఫోన్ చేసి ఇట్లా అని అడుగుతావు నువ్వు అని నేను తిట్టినాను. సర్లే అమ్మ ఉంటే ఉండి నీకు నీ బిడ్డకేం పక్క సీట్ వస్తుంది అని, నువ్వు అదేం తలగలకి వేసుకోవద్దు ఏమో అన్నాను, పక్క సీట్ వస్తుంది అని. సర్లేనా చూడమ్మా డబ్బులు ఏమడే డబ్బులు సేర్ చేసుకో 10,000 డబ్బులు నువ్వు పక్కా ఇయ్యాలమ్మ 10,000 అని. 10,000 అంటే లేదు ఏమో అంత ఇంత ఇస్తాను, ఏమంటే కష్టపడినారు కాబట్టి మీరు అగా డెడ్ సార్ బిట్టారంత తిరిగాడుతారే ఏమో అంత ఇంత ఇస్తాను నా చేతిలో ఇంత ఇంత ఇస్తానని కూడా అనలేదు, అంత ఇంత ఇస్తాను అన్నాను. నేను చెప్పిన దానికి ఊ అన్నమ్మా, నేను చెప్పిన దానికి ఊ అను, నేను అడిగిన దానికి ఊ అను. నువ్వు అంటే అలాగే నీకు హాస్టల్లో ఇది స్కూల్లో నీకు పని పుత్తాను, నెలకు 6,000 ఇస్తారు, ఈడే రూమ్ తీసుకొని బ్రహ్మచారిలో ఉండు, నీకు అంతా నేను చూసుకుంటాను, గ్యాసు, ఇంటి సంసారము, పిల్లలకు బట్టలు, డ్రెస్సులు, పెన్నులు, బుక్కులు అవన్నీ, నువ్వు అను. నేను జాంగా నీకు పాలల్లో చెప్పేదానా నేను ఊ అననే ఏడు అనల్లా. ఇప్పుడు నేను నా మొగుడు ఉంటాడు, నీ పెళ్ళాంని నీ అక్క చెల్లెల్ని నీ బిడ్డని అడిగితే నువ్వు ఊరుకుంటావా అట్లా అనుకొని నోరు మూసుకొని ఫోన్ పెట్టాను, ఇంకోసారి నాకు ఫోన్ చేయొద్దు అంటే. నువ్వు సేర్తో ఒకటే సేర్చుకుంటే రెండు అంతే నా పిల్లలే. ఏమంటే స్కూల్ పిల్లలు నేను వెళ్ళి అద్దె పోతాను పనికి నేను ఇంక స్కూల్ ఒకనాడు పోతా ఒకనాడు పేరు కదా, పిల్లలు చెడిపోతారు, హాస్టల్కి అయితే బాగుంటారు కానీ నా తాపత్రయమో నా పిల్లలు నేను చదువుకోవాలని నా తాపత్రయం ఉండదు నాకే. నేను ఇట్లా అంటే నువ్వు ఇట్లంతా ఊహించుకొని నువ్వు అడిగితే నేనేం చేయలేకున్నానా ఏమే? నేను ఒకసారి చెప్తాను, పదే పదే చెప్పేదో నేను చెప్తానే కొట్టేది కొట్టేకేమి.